నిన్న మీనాక్షి నాయుడు అన్న గారు నేను తిరుపతిలో ఉంటే ఫోన్ చేసి నువ్వు ఆలూరు పోయే ముందు ఇక్కడ వచ్చి పొమ్మని చెప్పారు. ఖచ్చితంగా వస్తానన్నా అని చెప్పాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆదోని డివిజన్లో మనకు ఒక మూల స్తంభం, ఒక పెద్ద ఆయన. అలాగే వ్యక్తిగతంగా వస్తే కూడా మా కుటుంబానికి అంతో ఎంతో పెద్దలు. ఆయన ఏం చెప్తే ఆ మాట వినేవాళ్ళం. ఆ మాట విని మొన్న జరిగిన ఎన్నికల్లో డాక్టర్ పార్థసారథి గారిని కూటమి మీనాక్షి నాయుడు భుజ స్కంధాలపైన వేసుకుని, అందులో భాగంగా నా నియోజకవర్గం, నా సొంత ఇంటి మనిషి అయిన మల్లప్ప గారు కూడా రాత్రి మొదలు కష్టపడ్డారు. అలాగే బీజేపీ సోదరులందరూ కూడా రాత్రి మొదలు కష్టపడ్డారు. వంద రోజులు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం. ఈ వంద రోజులు ఈ ఆదంలో మనం కూటమి సందర్భంగా సాధించినటువంటి ఘన విషయాలు మనం చెప్పుకోవాల్సిందే, చెప్పాల్సిందే. ఫ్రీ ఇసుక విధానం సిక్స్ ప్యాక్ లో మనం చెప్పిన మాట ప్రకారం, చంద్రబాబు గారు చెప్పిన ప్రకారం, ఆడిన మాట ప్రకారం, నేను ప్రభుత్వంలో వచ్చిన వెంటనే ఏప్రిల్లో ఎన్నికలు జరిగితే పెన్షన్ మూడు నుంచి నాలుగు వేలు ఇస్తూ ఏప్రిల్, మే, జూన్ కలుపుకొని జూలై ఒకటో తారీఖున ఏడు వేలు ఇస్తామని చెప్పి ఏడు వేలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఐదు రూపాయలకే భోజన పథకం మనం అందరం తింటున్నాం, చూస్తున్నాం.
నువ్వు కింద దిగు, కింద దిగు, అది కింద పెడతారు వాళ్ళు.
అలాగే నిరుద్యోగుల శుభవార్త డిఎస్సి ఇచ్చాం.
కింద వస్తుందిలే, కింద పెట్టు.
ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు చేస్తా ఉన్నాం. వచ్చి వంద రోజులైంది. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఏం చెయ్యకపోగా ఏం చేసినారు, ఎక్కడున్నారు, ఏం చేస్తారని చెప్పి వంద రోజులు కాలే, ఇరవై రోజులు కాలే, ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మనం చేయాల్సిన మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టో చెబితే ఒకరేమో బైపాస్ లేదంటారు, ఒకరేమో మెడికల్ కాలేజ్ అంటారు, ఒకరేమో ఇది అంటారు. ఆదోనిలో మెడికల్ కాలేజీ ఓపెన్ చేసి చంద్రబాబుని కాయగొట్టించే బాధ్యత తెలుగుదేశానికి, బీజేపీది, జనసేనది. బైపాస్ రోడ్ పూర్తి చేసే బాధ్యత మాది.
ఒక సామెత ఉంది మీకు, మన ప్రతిపక్షం వాళ్ళ గురించి రాజకీయాలు చెప్పుకోవాల్సిందే. ఒకడు ఉంటాడు పల్లెటూరులో, బట్ట కాలుస్తాడు, మన మొక్కానేస్తాడు, ఆ బూడిదంతా వస్తే చూసుకుంటూ వస్తున్నాం మనం. వాళ్ళేమో టెంకాయ కొట్టినారు వెళ్ళిపోయినారు, టెంకాయ కొట్టినారు వెళ్ళిపోయినారు. ఇప్పుడు మనం డబ్బులు తీసుకొని కోటాను కోట్లు తీసుకొని వచ్చి పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మాది. చేస్తాం, చేసి చూపిస్తాం, ఓపెన్ చేసే బాధ్యత మనది. ఈ రోజున చర్చించుకోవాల్సినటువంటి సందర్భం కాకపోయినా ఒకటైతే చర్చించుకోవాల్సినటువంటిది తిరుపతి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది. తిరుపతికి వెళ్ళిన భక్తులు, నేను నేను తిరుపతికి వెళ్ళొచ్చా, తిరుపతికి పోయి వచ్చినావా అని ఎవరైనా లడ్డు ఇస్తావా, ప్రసాదం తెచ్చినావా అంటే మనం ఇస్తే ఆయన కాల్లో బూట్లో ఏమైనా చేతులకి ఏమైనా వేసుకొని ఉంటే కనుక అవన్నీ కడుక్కొని చెప్పులు తీసి అట్లా తీసుకొని కళ్ళ కట్టుకొని తింటారు. ఇది ఆనవాయితీ, ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్నటువంటి సంస్కృతి. మరి అటువంటి తిరుపతి లడ్డులో కల్తీ నెయ్యి వాడి భంగం కల్పించిన, అపచారం కల్పించిన వాళ్ళని మిమ్మల్ని ఏమంటారో ఒక్కసారి మీరే చెప్పండి. దానికి మళ్ళీ ఎదురుదారి, మీరు తప్పులు చేశారు. నిన్న మొన్న ఒకటి చూసాం, అంతకుముందు రథ తేరులు ఊర్లు అంట పెడితే నిన్న వాళ్ళ వైసీపీ నాయకులు ఒక రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇన్ని అపచారాలు చేసి, ఇన్ని ఇవి చేసి, మా వచ్చి వంద రోజులైంది మేము ఇన్ని ప్రోగ్రాంలు చేస్తున్నామని చెప్తే, ఇన్ని చేశామని చెప్తే మీరేం చేశారు? మేము చూశాం, మనం చూశాం, ప్రజలు చూశారు. ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఎన్ని అరాచకాలు, అన్యాయాలు ఎన్ని చేశారు, రాష్ట్రాన్ని అదో పాలు చేశారు. నిన్న కాక మొన్న మనం గెలిచినాం ఆదంలో, ఆహా ఓహో ఏం చేసినారు ఏం చేసినారు అంటున్నారు. ఐదు సంవత్సరాల మ్యాన్పేటలో మేము చేయవలసినది ఉన్నది. మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత, ఆదోనిలో బైపాస్ రోడ్ చేసే బాధ్యత, మెడికల్ కాలేజీ కట్టే బాధ్యత, ఆదోనిలో మొత్తం వైండింగ్ చేసే బాధ్యత, రోడ్లు చిన్న చిన్న ఇవన్నీ బాధ్యత కూడా మన ఎమ్మెల్యే పార్థసారథి గారు తీసుకొని చేసే బాధ్యత మేమందరూ కూడా ఆయన భుజస్కంధాల పైన పెట్టాం. ఏం ఆలోచన లేదు, మీరేమి ఆలోచన చేయాల్సిన పని లేదు. కొంతమంది చెప్తా ఉంటారు, ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటాం, నలుగురు అన్నదమ్ములుంటే వాడు పని చేస్తాడు, వాడు చేని పోతాడు, వాడు తాగొస్తాడు. నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒక కుటుంబంలో ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు ఇట్లాంటి ఉంటాయి. మరి కూటమి అన్నప్పుడు మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసినప్పుడు చిన్న చిన్న వస్తూ ఉంటాయి. అవన్నీ సర్దుకొని పోయి కరెక్ట్ లైన్ లో పెట్టే శక్తి, యుక్తి మీనాక్షి నాయుడుకు ఉంది. మీరేం ఆలోచన చేయాల్సిన పని లేదు, మీరేం ఆలోచన చేయాల్సిన పని లేదు. మావాడు జనసేన ఉన్నాడు, ఆంజనేయుడు ఎదురున్నట్టు ఆటకన్నా ఎగురుతాడు, ఏం ఇబ్బంది లేదు మీకు. మీనాక్షి నాయుడు కుటుంబం ఒకసారి మాట ఇచ్చిందంటే మాట ఇచ్చిందంటే మాట తప్పే కుటుంబం కాదు. గతంలో కూడా బీజేపీ మున్సిపల్ చైర్మన్ ఇక్కడ ఇస్తే గెలిపించుకునే బాధ్యత నీదే మీనాక్షి చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆ రోజు కూడా మున్సిపల్ చైర్మన్ గెలిపించిన బాధ్యత మీనాక్షి నాయుడు గారు ఆ రోజు ఎంతో కనిపించింది. నేను ఉన్నాను, నేను విన్నాను. ఆలూరులో మీనాక్షి నాయుడు గారి కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే, మీనాక్షి నాయుడు నువ్వు డాక్టర్ పార్థసారథిని గెలిపించుకునిరా, నీకు ఏ బాధ్యత ఇస్తున్నానో నేను తెలుసని నా మీద నా ముందు వాగ్దానం చేశారు. అలాగే తెలుగుదేశం నాయకులు మన వేదిక పైన ఉన్నారు, అందరూ కూడా కష్టపడినారు. మీ అందరు కూడా పదవులు ఇప్పించే బాధ్యత, చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ చూసుకుంటుందని మీ అందరూ తెలియజేస్తున్నాం. మరి బీజేపీ వాళ్ళకి అనుమానం రావచ్చు, మీకు కూడా వస్తుంది మీ తమాషా ప్రకారం. జనసేన మావాడు ఏం భయపడాల్సిన పనే లేదు, వస్తాయి పదవులు అనేటివి మీ ఇంటికి వస్తాయి. మీరు కష్టపడి పనిచేయండి. నాకు ఇంకా ముందు ఆలూరులో ప్రోగ్రాం ఉంది కాబట్టి పెద్దలు మీనాక్షి నాయుడు గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే వేదిక పడినటువంటి పెద్దలు ప్రకాష్ జైన్ గారికి, మా సోదరుడు మల్లప్ప గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, అదే అధికారులు అందరూ చెప్తున్నాం. సోదరులారా, ముఖ్యంగా మున్సిపల్ అధికారులు కానీ పోలీస్ అధికారులకు కానీ నేను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా తెలియజేసేది ఏమంటే, ఎవరైనా మా లీడర్లు వస్తే టీ దాపి కూర్చోబెట్టి పని చేసి పంపండి. ఒకవేళ ఆ పని చేయగలిగితే చేయండి, చేయండి అయితే కానీ ముందు మొత్తం గౌరవం ఇవ్వాలి. గౌరవం ఇవ్వకపోతే మాత్రం తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఊరుకుండే పరిస్థితి లేదని చెప్పి అధికారులకు తెలియజేస్తున్నాం. ఇది వైసీపీ ప్రభుత్వం కాదు, ఇది తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే జరుగుతుంది. అలాగే జనసేన ప్రభుత్వం, అలాగే బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా మనమే ఉన్నాం. అన్ని పనులు మనం చేసి చూపిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. Thank you.